మీడియా మిత్రులకు శుభోదయం. నేను మీ మలిశెట్టి వెంకటరమణను, రాజంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్. ఆంధ్రప్రదేశ్ అన్నదమ్ములారా, అక్క చెల్లారా, ఈరోజు రాష్ట్రంలో ఒక గూండా పరిపాలన, రౌడీల పరిపాలన జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో సభ పెడతామంటే హెలికాప్టర్లో పోనీయకుండా అడ్డుకుంటున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రం ఏమన్నా నీ అబ్బ సొత్తా, లేకుంటే నీ నాయన సొత్తా అనుకుంటున్నారా మీరు? ప్రజలు ఒకసారి ఒకసారి అవకాశం ఇవ్వండి, నేను స్వర్ణాంధ్ర చేస్తానంటే మీకు ఓటేశారు. కానీ ఈరోజు ప్రతిపక్షాల గొంతు నొక్కుతూ, ప్రతిపక్షాల నాయకులను తిరగనీయకుండా చేస్తూ ఈ రాష్ట్రాన్ని మీ కబంధ హస్తాల్లో పెట్టుకోవాలని చూస్తున్నారా? మీకు రాబో ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్తారని తెలుసుకోండి. మీరు ప్రభుత్వ స్థలాలను దోచుకుంటారు, ప్రభుత్వ స్థలాల్లో మీటింగులు పెట్టుకోవచ్చు అంటే ఓట్లు వేస్తే, అధికారం ఇస్తే ఆంధ్రప్రదేశ్ ఆస్తంతా నాదవుతా అనే విధానంలో నువ్వు బిహేవ్ చేస్తున్నావు. ఇది చాలా దుర్మార్గం, దౌర్భాగ్య చర్య. పవన్ కళ్యాణ్ గారు ఏ ప్రతిపక్ష నాయకుడైనా వాళ్ళ పార్టీ సిద్ధాంతాలను, వాళ్ళ పార్టీ మీటింగ్స్లకు పోయేదానికి అర్హత ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడికి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, అది తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓట్లేస్తే మీరు సీఎం అయినారు తప్ప ఈ రోజు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో మీకు 151 మంది ఎమ్మెల్యేలు గెలిపించారు. ఒక్క ఎమ్మెల్యేకి నోరు ఉందా? ఒక్క ఎమ్మెల్యే మాట్లాడగలుగుతున్నాడా? 17 మంది మినిస్టర్లు ఇచ్చినారు, ఒక్క మినిస్టర్ మాట్లాడగలుగుతున్నారా? ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ కుటుంబ పరిపాలన జరుగుతోంది. 151 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్నారు, మీరు సింహాసనం మీద కూర్చున్నారు. ఎమ్మెల్యేలు నోరు నొక్కుతున్నారు, మంత్రులు నోరు నొక్కుతున్నారు, ప్రజలను నోరు నొక్కుతున్నారు, ప్రతిపక్షాలు నోరు నొక్కుతున్నారు. కేవలం ముగ్గురే ముగ్గురు. మన అక్క షర్మిల గారు మాట్లాడినట్టు వైఎస్ఆర్ అంటే వైఎస్ తరపున పనిచేస్తూ ఉన్నట్టుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ముగ్గురే ముగ్గురు. వైవి సుబ్బారెడ్డి మీడియాకు వచ్చి ఆయనే చెప్తాడు, ఏ మంత్రికి సంబంధించింది కానీ ఆయనే మాట్లాడతాడు, లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడతారు, లేదా అజయ్ రెడ్డి మాట్లాడతారు. వీళ్ళు ముగ్గురు తప్పక ఇంకెవరన్నా, జవహర్ రెడ్డి, ఇంకెవరన్నా మాట్లాడే వాళ్ళు ఉన్నారా చెప్పండి. అంటే 151 మందిని మీరు గెలిపించుకున్నారు, మీరందరూ నోరు మూసుకొని ఉండండి రా, లేకుంటే మినిస్టర్లారా నోరు మూసుకొని ఉండండి, మీరు నోరు తెరవకూడదు, మీ మంత్రి పదవితో బాధ్యత మీకేమీ లేదు, కేవలం ప్రజల కోసం పదవులు ఇచ్చినా అని చెప్పుకోవడానికి తప్పక మీరు మాట్లాడకూడదు, మాట్లాడితే మీ నోరు మీరు పదవి నుంచి బయటకు పోతారని చెప్పే విధానంలో చేస్తూ ఈ ముగ్గురినే మాట్లాడిస్తున్నారు. లేదు అంటే ఎమ్మెల్యే కానీ నెక్స్ట్ ఎమ్మెల్యే సీట్ తెచ్చుకోవాలన్నా, ఎంపీ నెక్స్ట్ ఎంపీ సీట్ తెచ్చుకోవాలన్నా పవన్ కళ్యాణ్ అమనాబూతులు తిట్టాలి, లేదా చంద్రబాబు నాయుడు గారిని అమనాబూతులు తిట్టాలి. ఈ బూతులు తిట్టే వాళ్ళకి మాత్రమే మీరు పదవులు ఇస్తున్నారని మొత్తం ఏరు పారై మారుతుంది. ప్రతి ఒక్క మీ నాయకుడు కూడా చెప్పారు, మిమ్మల్ని నచ్చని బయటకు వచ్చేసి పవన్ కళ్యాణ్ అన్న తిట్టాలి, లేకుంటే చంద్రబాబు నాయుడు అన్న తిట్టాలి. వాళ్ళని తిట్టే మీకు పదవి, మీకు ఎమ్మెల్యేలన్నా ఇస్తాం, లేకుంటే నీ పద్ధతి బాగాలేదు, నీ పని బాగలేదని మీరు సంజాయిషీ ఇస్తున్నారు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు. ఇది మీ దౌర్భాగ్య పరిపాలన. జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోండి, ప్రజలు ఓట్లు వేసింది, మీరు ప్రమాణం చేశారు ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు నిష్పక్షపాతంగా అందరినీ సమానంగా చూస్తానని. కానీ కేవలం వైకాపా నాయకులను, వైకాపా కార్యకర్తలను మాత్రమే చూసుకుంటూ పక్క వాళ్ళందరినీ చంపేయడము, లేకుంటే వాళ్ళ భూములు దోచుకోవడం, వాళ్ళని అడ్డుకోవడం చేస్తున్నారు. ఇదే మీ పరిపాలన ప్రజలందరికీ తెలిసింది. భవిష్యత్తులో మీకు గుణపాఠం చెప్తారని తెలుసుకోండి. మీ పరిపాలన ఏమాత్రం బాగలేదు. ఎప్పుడెప్పుడు ఓట్లు వస్తాయని ప్రజలు ఎదురు చూస్తున్నారు. తప్పకుండా మీ పద్ధతి బాగలేదని ప్రజలందరికీ తెలిసింది. దయవుంచి ఇటువంటి పనులు చేయొద్దు. మీరు ప్రతిపక్ష నాయకులను అడ్డుకునే అర్హత మీకు లేదని తెలుసుకోండి. మీరు ఇదే విధానంలో పోతా ఉంటే ప్రజలు నెక్స్ట్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత, మీరు ఓడిపోయిన తర్వాత చెప్పులతో కొడతారు, తరుముకొని కొడతారు, ఆంధ్రప్రదేశ్ లేకుండా చేస్తారని తెలియజేస్తున్నాను. చాలా దుర్మార్గం, దౌర్జన్యం. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు సభ పెట్టాలంటే, అతను హెలికాప్టర్లో ప్రయాణించాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు టవర్ సిగ్నల్స్ అడ్డం వస్తున్నాయి అని చెప్పి హెలికాప్టర్కి అనుమతి ఇవ్వలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీకి ఒక రూలు, ప్రతిపక్ష పార్టీలకు ఒక రూలా? మీరే ఎన్నోసార్లు భీమవరం వెళ్లారు, ఎన్నోసార్లు ఎంతో మంది మంత్రులు వెళ్ళినారు, ఫ్లైట్లలో వెళ్ళినారు, హెలికాప్టర్స్ లో వెళ్ళినారు. అప్పుడు రాని సిగ్నల్ ప్రాబ్లం, టవర్ ప్రాబ్లం కేవలం పవన్ కళ్యాణ్ గారు లేదా చంద్రబాబు నాయుడు పోతాంటేనే సిగ్నల్ ప్రాబ్లమ్స్, టవర్ ప్రాబ్లమ్స్ వస్తాయా? అంటే మీరు ఆల్రెడీ జనసేన తెలుగుదేశం కాంబినేషన్ విజయం సాధిస్తాదని ప్రజలు భయపడి వీళ్లకు అనుమతులు ఇవ్వడం లేదా? ఇది చాలా హేయమైన చర్య. వైసీపీకి ఒక రూలు, ప్రతిపక్ష పార్టీలకు ఒక రూలా చెప్పండి మీరు. అంటే మీరు గెలిస్తే మీకు ఒక రూల్ వస్తుంది, గెలవని వాళ్ళందరికీ ఇంకొక రూల్ వస్తుందా? ఏం జగన్మోహన్ రెడ్డి గారు, ఇది చాలా తప్పు. మీరు ప్రతిపక్ష నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు ఎక్కడికి పోవాలన్నా సెక్యూరిటీని ప్రొవైడ్ చేసి అన్ని అనుమతులు ఇవ్వవలసిన బాధ్యత మీ మీద ఉంది. లేదు అంటే నెక్స్ట్ గవర్నర్ పరిపాలన వస్తుంది ఇంకొక నెలలో, ఆ తర్వాత మీకే అనుమతి లేకుండా పోతుందని తెలుసుకోవాలని తెలియజేస్తున్నాం. సిగ్నల్ మీకు సిగ్నల్ పనిచేస్తుంది, పక్క వాళ్ళకి సిగ్నల్ పనిచేయదు అనడం తప్పు, హేయమైన చర్య. ఇక్కడ రాజారెడ్డి రాజ్యం లేకుంటే జగన్ రాజ్యం కాదండి. అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం పరిపాలన చేయాలి. కానీ మీరు జగన్ రాజ్యాంగం ప్రకారం పరిపాలన చేస్తున్నారని ప్రజలకు అర్థమైంది. ఇది తప్పు. జై హింద్.